ఏమిటి అంటే చావే సమస్య. ఈ వేదాంతం ఎందుకు వినాలి అంటే, మిగిలిన అన్ని విద్యలు లౌకికంగా నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, నీకు సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది, నీకు స్పిరిచువల్ నాలెడ్జీ ఉంది, అన్ని నాలెడ్జీలు ఉన్నా శరీరం చచ్చిపోయిన తర్వాత ఇవేవి పనికిరావు. పైగా నీకు సమస్య ఏమిటి అంటే మరణం సమస్య. మనందరికీ కూడా చావు సమస్య. ఏవైనా ఎవడైనా ఎవరికైనా చేయగలడు, కానీ మరణాన్ని ఎవడు కూడా ఎవరి దగ్గర నుంచి తీయలేడు, వాడిని చావకుండా ఆపలేడు. అంటే లీలోపాఖ్యానంలో, లీలోపాఖ్యానం చెప్పా కదా, వశిష్ఠుడు చెప్తాడు కదా, లీలా అనేటువంటి ఒక ఆవిడే పద్మరాజు కదా వాడి భార్య, సరస్వతి భక్తురాలు. సరస్వతి ఆవిడికి పిలిస్తే పలుకుతుంది, అంత అంత భక్తురాలు. ఆ సరస్వతిని ప్రార్థించి నాకు భర్త చావకుండా ఉండే వరం ఇయ్యమంటుంది. అది ఎట్లా ఇస్తానమ్మా నేను, ఎందుకంటే బ్రహ్మ బ్రహ్మగారు వీళ్ళకి ఇన్ని ఇన్ని సంవత్సరాల జీవితం అని రాసి పెట్టాడు, అన్నేళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు చావాల్సిందే. ఇప్పటి వరకు ఎవరికి కూడా రావణాసురుడు కానీ హిరణ్యకశిపుడు కానీ ఎవరన్నా తపస్సులు చేసినా కూడా బ్రహ్మదేవుడు వాళ్లకు ఫలానా ఫలానా వాటితో చావకుండా వరం ఇచ్చాడు, కానీ అసలు చావకుండా వరం ఇయ్యలే. చచ్చిపోతారు ప్రతివాడు, ఎందుకంటే సృష్టిలో జాతస్యహి ధ్రువ మృత్యు, పుట్టిన ప్రతివాడు చచ్చిపోవాలి. అట్లా ఉన్నది నీ భర్తకు చావకుండా నేను ఎట్లా వరం ఇచ్చేదమ్మా, అట్లా ఇవ్వడానికి లేదు. అయితే చచ్చిపోయినా కూడా ఈ ఇంటిని వదిలిపెట్టి పోకూడదు, ఆ ఆత్మ ఇక్కడే ఉండాలి, అట్లాంటి వరం ఇయ్యమని. సరే అట్లాగే ఇస్తాను. వాడు చచ్చిపోయినాడు, ఎనిమిది రోజులైంది, ఆ ఆత్మ ఈ శరీరాన్ని వదిలిపెట్టి పోలేదు, ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. అట్లా తిరగకూడదు కదా మరి. అప్పుడు ఈవిడ్ని తీసుకెళ్తుంది సరస్వతి, నేను తీసుకెళ్తారమ్మని ఈవిడ్ని యోగ సమాధిలో కూర్చోబెట్టి తీసుకుపోతుంది యోగ వాసిష్టంలో. రెండో జన్మలో వాడు ఇంకా ఈ గదిలోనే ఉన్నాడు. రెండో జన్మలో వాడు ఇంకొక రాజు అయినాడు, అరవై ఏళ్ళు రాజ్యం చేశాడు. ఆ కాలం అట్లయిపోయింది. అక్కడ ఇంకొక ఇంకో ఈ పద్మ లాంటిది ఇంకో విదూరథుడు, అక్కడ విదూరథుడు వారి వాడి పేరు, అక్కడ ఇంకో పద ఇంకో విదూరథ పద్మం తయారు చే చేసుకుంటాడు వాడు. అంతకు ముందు జన్మలోకి తీసుకెళ్తుంది. అక్కడ వశిష్ఠుడు అనే బ్రాహ్మణుడు, అరుంధతీయుడి పేరు. తర్వాత స్పృహలోకి వచ్చాక నా భర్త దగ్గరికి నన్ను తీసుకెళ్ళమంటే, ఆ వశిష్ఠుడు నీ భర్తన, ఈ పద్మరాజు నీ భర్తన, ఆ విదూరథుడు నీ భర్తన, ఎవరి దగ్గర తీసుకెళ్ళమంటావు చెప్పమంటుంది. అంటే విదూరథుడు ఆవిడ భర్త కాదు, అంటే ఆవిడ భర్త అయిన వాడు విదూరథ శరీరాన్ని ధరించాడు, ఒకప్పుడు పద్మరాజు శరీరాన్ని ధరించాడు, ఒకప్పుడు వశిష్ఠ శరీరాన్ని ధరించాడు. శరీరాలు ఈవిడ భర్త కాదు కదా. అప్పుడు తెలుసుకుంటుందన్నమాట చావు ఎవరికి సహజము, అది ఎవడు తప్పించడానికి వీలైంది కాదు, అసలు ఎవడు చావటం లేదని ఆవిడకి అర్థమవుతుంది. కాబట్టి నువ్వు నేను వాళ్ళని చంపుతున్నాను అంటున్నావే, హాఫ్ అన్ అవర్ అయిపోయిందేమో చూసుకో.
ఇంకా ఐదు నిమిషాలు.
నువ్వు వాళ్ళని చంపుతానంటున్నావు అర్జున. నాయం హంతి నా హన్యతే, ఎవడు ఎవడిని చంపడు. నా విజానీత ఉభౌతౌ నా విజానీత, మీ ఇద్దరు తెలివి తక్కువ వెధవలే పొమ్మన్నాడు. నీకు తెలియదు వాడికి తెలియదు అన్నాడు. అంటే నేను చంపుతాను, వాడిని చంపేస్తా వీడిని చంపేస్తానంటాడు ఎవడైనా, వాడు తెలివి తక్కువ వాడే. అమ్మో వాడు నన్ను చంపుతాడేమో అని అనుకున్నవాడు తెలివి తక్కువ వాడే. వాళ్ళు ఇద్దరికీ తెలియదు. ఎందుకంటే వాడు నిన్ను చంపుతాడని నువ్వు భయపడ్డా, వాడు నిజంగా నిన్ను చంపడానికి వచ్చినా కత్తి పెట్టి పొడిచినా నీకు చావకూడదు అని ఉంటే నువ్వు చావవు. చచ్చేవాడే చస్తాడు. కానీ వాడు ఎక్కడ లేకపోయి అడవి రక్షకుండు అబలుండు వర్ధిల్లు రక్షకుండు మందిరమున చచ్చు. అడవిలో ఉండేవాడికి ఏదో ఏం పాములు కరుస్తాయో తేళ్లు కరుస్తాయో అని వాడు భయపడి చస్తుంటాడు, ఏం అరిచి నన్ను చంపుతాయేమోనని. కానీ అడవిలో వాడు ఏం లేకుండా కూడా బతికుండొచ్చు. ఇంట్లో ఉన్నవాడికి ఎక్కడి నుంచో వచ్చి ఒక పాము కరిచి వీడు చచ్చిపోయి ఉండొచ్చు. పరీక్షిత్ మహారాజు ఇంట్లోనే ఉన్నాడు. చుట్టూ పాములు రాకుండా చుట్టూ మంట పెట్టాడు. ఒంటి స్తంభం మేడ కట్టుకుని మేడ చుట్టూ మంట. ఆ మంటలో పాము వస్తే చచ్చిపోవాలి. ఈయన ఏడు రోజులు భాగవతం వినేశాడు, అయిపోయింది. అందరూ ఇంకా ఐదు, ఇంకా మన ఇద్దరు వస్తున్నదా, అందరూ ఇంకా ఐదు ఐదు గంటలకి అయిపోతుంది, పరీక్ష మహారాజు చచ్చిపోతాడని ఆ పట్టణంలో ఉండే వాళ్ళందరూ పళ్ళు అవన్నీ తీసుకొచ్చి ఒక్కొక్క పండు అక్కడ పెడుతున్నారు.
లేదు.
రాజు చుట్టానికి వస్తున్నారు. వాళ్ళందరినీ చెక్ చేసి ఎవరి దగ్గర వెపన్స్ ఉన్నాయేమో అని చెక్ చేసే పంపిస్తున్నారు ఒక్కొక్కరిని. అందరూ పరీక్ష చేసుకునే వచ్చారు. ఒకటి తీసుకొచ్చి నిమ్మకాయ అక్కడ పెట్టాడు. ఏమిటి ఇంత పండల్లే ఉంది నిమ్మకాయ, దీనికి ఒక చుక్క ఉంది ఏమిటి అని ఇట్లా పట్టుకుని తీసుకున్నాడు ఆ నిమ్మకాయ. ఒక చిన్న డాట్ లాగా నల్ల చుక్కలాగా ఉంది. ఆ చుక్కలో నుంచే ఆ పాము వచ్చి వాడిని కాటేసింది, చచ్చిపోయినాడు. పాము రాకుండా పాము శృంగి దగ్గర నుంచి పాము వస్తుందని చుట్టూ మంట పెట్టి రాకుండా చేస్తే ఆ పండులో నిమ్మ పండులో చేరి, అందుకే నిమ్మ పండు ఎవరికి కూడా దానం ఇయ్యకూడదు. ఇప్పటికి కూడా ఏ పండైనా దానం ఇయ్యచ్చు, నిమ్మ పండు దానానికి మరి.
ఎందుకు దీనివల్ల?
అందులో మరి పాము చేరి వాడిని కాటేసింది కదా రాజుని. నిమ్మ పండు ఇవ్వకూడదు, దానం ఇయ్యరు. మరి ఎవడూ చంపలేడు, ఎవడు చావడు. అంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు చూడు. అంటే వాడికి వాడి కనుక అట్లా ఆజ్ఞ లేకపోతే ఎవడు చంపాలన్నా చంపలేరు, అది చావదు, ఎవడు చావడు. ఉభౌతౌ నా విజానీతో, అర్జున నేను చంపుతా నేను చంపుతా అంటున్నావే, వీళ్ళిద్దరూ కూడా తెలివి తక్కువ వాళ్ళే, చదువు రాని వాళ్ళే, తెలివి అజ్ఞానులు అన్నాడు, తెలిసిన వాళ్ళు కాదు అన్నాడు.
అందుకనే కఠోపనిషత్తు ఆత్మ చంపబడేది కాదు, ఆత్మ చచ్చేది కాదు, ఆత్మ చావదు, ఆత్మ దాకా పోతున్నావు అర్జున. ఈ ప్రపంచంలో పృథ్వీ, ఆపస్సు, తేజస్సు, వాయువు, ఆకాశం కదా. ఎందుకో అమ్మా ఇది వేసుకొస్తే ఏమిటో దురద పుడుతుంది, ఒక నిమిషం ఆపు. దానికి ఇంకా శాస్త్రం మనకు అర్థమయ్యేట్టుగా ఎట్లా చెప్తుందంటే బాలాజీ, సాలెపురుగు ఉంటుంది కదా, కాబ్ వెబ్, అది దానిలో
Spider spider
Spider web.
Spider, అది దూలం దగ్గర అక్కడ చొంగ అంటిస్తుంది, దాని నోట్లో చొంగని అంటించి అది ఇట్లా కిందికి వస్తుంది.
spider spider.
అంటే ఆ తాడులాగా దాని నోట్లో చొంగే అది తీసుకొని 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 దిగుతుంటుంది. కొంతసేపు ఉన్న తర్వాత దాన్ని అంతా పీల్చుకుంటూ అట్లనే పైకి పోతుంది. దాన్ని అంతా బయటికి తీసింది దాని నోట్లో నుంచే దారంలాగా ఎక్కడి నుంచి తీసుకొచ్చింది అని దానికి తెలుసు. ఆ దూలం దగ్గరికి మళ్ళీ ఖచ్చితంగా ఆ దూలం దగ్గరికి పోతుంది. అంటే మధ్యలో మనం ఎవరన్నా పట్టి లాగేస్తే పడిపోతుంది, కానీ లేకపోతే మళ్ళీ అదంతా నోట్లో పెట్టుకుని మళ్ళీ అక్కడికి పోతుంది. అది ఎట్లాగైతే ఆ ఒక తీగలాగా తెచ్చుకుంటుందో మనం కూడా ఈ శరీరం నుంచి ఇంకో శరీరానికి ఇంకో శరీరానికి అట్లనే పోతున్నాం. నేను ఏ శరీరానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నానో ఆ తండ్రి గర్భంలోకే వెళుతుంది నా మళ్ళీ నా జీవుడు అనేవాడు. ఆ ఆ చిన్న గింజ, ఆ తృణ విశేషం ఆ తండ్రి, అది ఏ తల్లి గర్భంలో నేను పడాలనుకున్నాను అక్కడి నుంచి ఆ తల్లి కడుపులో పడి అప్పుడు శరీరం మళ్ళీ తయారు చేసుకుంటున్నా. అందుకని ఎవ్వడు శరీరాలు మారుతున్నాయి కానీ మనుషులు ఎవ్వరూ చావటం లేదు అంటున్నారు. నాటకంలో ఈ నాటకంలో వీడి పాత్ర అయిపోతే నాటకం అనేది తెలియకపోబట్టి నాటకంలో పాత్ర వేశారు. నిన్ను విడిచి నేను ఉండలేను, నన్ను విడిచి నువ్వు ఉండలేవు, మన ఇద్దరం ప్రేమించుకున్నాం, అమ్మ నాన్న ఎగరగొట్టి వెళ్ళిపోదామని మాట్లాడుకుంటున్నారు. సినిమా అయిపోయింది, అంటే సెట్ అయిపోయింది. సెట్ అయిపోయిన తర్వాత ఆ హీరో ఇందా నుంచి నువ్వు వదిలిపెట్టి నేను ఉండలేను, నన్ను వదిలిపెట్టి మన ఇద్దరం సద్దాం అనుకున్నవాళ్ళు కదా వీళ్ళు. వాడి కారులో అటు పోతూ నన్ను కాస్త ఇంటి దాకా డ్రాప్ చేసి పొమ్మని అడుగుతుంది ఈ హీరోయిన్. లేదు లేదండి, నేను ఇంకో వైపు వెళ్తున్నాను, నేను అటు వెళ్ళటం లేదు, మీరు ఇంకేదైనా చూసుకోండి అంటాడు. ఇప్పటిదాకా నువ్వు నేను ప్రాణం అనుకున్న సెట్టు మీద ఇప్పుడు నీకు నాకు సంబంధమే లేదంటున్నాడే. అంటే వాడికి తెలిసి వాడు నటిస్తున్నాడు, మనం తెలియక నటిస్తున్నాం కాబట్టి మనం నాటకంలో ఇన్వాల్వ్ అయిపోతున్నాం. ఓ చచ్చిపోయినాడో లేడో మనం అయిపోయిందో అని బా బాధపడుతున్నాం, అంతకంటే ఏం లేదు. నాటకాన్ని నిజం అనుకుంటున్నాం మనం. నాటకాన్ని నాటకంగా చూస్తే ఆ భావమే ఉండదు. నేననేవాడిని అయమాత్మ బ్రహ్మ, నాకు ఈ శరీరంతో సంబంధం లేదు. శరీరానికి ఇది ఒక పెళ్ళాం ఉంది, శరీరానికి ఇది ఒక ఇల్లు. నువ్వు శరీరం కాదు కదా,
హ్మ్.
నువ్వే చెప్తున్నావు కదా, నువ్వే కాదు శాస్త్రం కూడా అదే చెప్తోంది. అయం ఆత్మ బ్రహ్మ అంటోంది, కానీ ఈ శరీరం బ్రహ్మ అని చెప్పలేదు నీకు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అంది. సర్వక్షేత్రేషు, అన్ని క్షేత్రాల్లో క్షేత్రజ్ఞుణ్ణి నేను, క్షేత్రాన్ని నేను కాదు. క్షేత్రానికి రిలేషన్షిప్ ఉంది, క్షేత్రానికి సంసారం ఉంది. క్షేత్రం నువ్వు కాదు, అది నేనంటావేమిటి? అంటే నాటకాన్ని నాటకంగా వేయకుండా నాటకాన్ని నిజం అనుకుని నటిస్తున్నావు అంటే జీవితంలో నువ్వు ఇన్వాల్వ్ అయిపోయినావు. కాకుండా ఉండు, నీకు సంబంధమే లేదు. అట్లా అని ధర్మం వద్దలద్దంటున్నాడు. నాటకంలో బిచ్చగాడు బిచ్చగాడి వేషమే వేయాలి, బిచ్చగాడు నేను రాజు వేషం వేస్తానంటే ఒప్పుకోడు. నా జాయతే మ్రియతే వా కదాచిత్, నా మ్రియతే నా జాయతే నా మ్రియతే. ఈ ప్రపంచంలో అసలు ఎవ్వడూ పుట్టడం లేదు అర్జున, ఎవ్వడు చావటం లేదు అన్నాడు. స్టేట్మెంట్ చూడు. మనమేమో హాస్పిటల్స్కి వెళ్తే ఎంతమందో పుడుతున్నారు, ఎంతమందో చచ్చిపోతున్నారు. శ్మశానానికి వెళ్ళి చూస్తే ఎంతమందో చచ్చిపోతున్నారు. కానీ భగవద్గీత మాత్రం నజాయతే మియతే వా కదాచిత్, అస్సలు ఎవ్వరు చావటం లేదు, ఎవరు పుట్టడం లేదు. ఇది నిజమా అది నిజమా? మన అనుభవమా? హాస్పిటల్లో పుడుతున్నారు, శ్మశానంలో చచ్చి తగలబెడుతున్నారు. భగవద్గీత న జాయతే న మ్రియతే వా కదాచిత్, ఇప్పుడు కాదయ్యా, ఎప్పుడు కూడా ఎవడు పుట్టడం లేదంటుంది. ఇవాళ కాదు, రేపు కాదు, ఎప్పుడూ కూడా పుట్టలేదంటుంది. నిన్న పుట్టలేదు, రేపు పుట్టలేదు, మొన్న పుట్టలేదు, ఎల్లుండి చావడు. మరి చస్తున్నాడయ్యా అంటే అదే నువ్వు వేరు చేసుకోలేకపోతున్నావు. దేహాన్ని దేహి నుంచి వేరు చేయి. దేహాలు పుడుతున్నాయి, నువ్వు పుట్టడం లేదు. దేహాలు చచ్చిపోతున్నాయి, నువ్వు చావటం లేదు. దేహాన్ని దేహిని వేరు చెయ్యలేకపోబట్టి నువ్వు పుడుతున్నారు చస్తున్నారు అంటున్నావు. ఒక పదార్థం అసెంబుల్ చేసుకుంటోంది, వదిలేసిపోతోంది. దానికి మా గురుదేవులు మాకేం ఉదాహరణ చెప్తారంటే, మొట్టమొదట నువ్వు కొత్తగా పెళ్ళి సంసారం పెట్టుకున్నప్పుడు, అంటే నువ్వు నీ భార్య ఇద్దరే వచ్చారు, ఈ దేశానికి వచ్చారు అనుకుందాం కాసేపు, ఒక పెట్టె పట్టుకొని వచ్చావు. పెట్టెలో నీకు కావలసిన నాలుగు బట్టలు, నీ భార్యకు కావలసిన నాలుగు బట్టలు, ఒకవేళ మహా తెచ్చుకుంటే ఒక గిన్నె, ఒక చెంబు, ఒక కంచం, ఏమన్నా ఆ పెట్టెలో పట్టినన్నే తెచ్చుకున్నావు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత వాటితో ఉండటంలే నువ్వు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోగు చేసుకున్నావు. ఒక టేబుల్ కొనుక్కున్నావు, ఒక సోఫా కొనుక్కున్నావు, ఒక టీవీ కొనుక్కున్నావు, అవన్నీ పెట్టుకోవడానికి ఒక ఇల్లు కొనుక్కున్నావు, ఏదో రకరకాలు. ఇవన్నీ నువ్వు అసెంబుల్ చేసుకున్నావా?
కదా. ఈ దేశం నుంచి రేపు వెళ్ళిపోవాలనుకో, వెళ్ళిపోవాలంటే నువ్వు కంటైనర్ పెట్టుకుని ఇవన్నీ ఎత్తుకుపోతున్నావు, కానీ అది వేరే సంగతి. ఇవన్నీ ఇక్కడ వదిలిపెట్టిపోతావు. ఇది నాకు అక్కర్లేదు, ఇది నాకు అక్కర్లేదు, ఇది అనవసరం, తీసుకుపోయిన ఛార్జీలు కూడా వేస్ట్ అవుతాయి అని ఇక్కడ వదిలేసిపోతున్నావు కదా. అదే చావు అర్జున. ఈ శరీరమే నువ్వు అట్లా అసెంబుల్ చేసి తెచ్చుకున్నావు, శరీరాన్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు. శరీరం అసెంబుల్ చేసి తెచ్చుకున్నప్పుడు నువ్వు పుట్టావు అంటున్నావు, అది వదిలిపెట్టిపోతే నువ్వు చచ్చిపోయినావు అంటున్నావు. నా జాయతే నా మ్రియతేవా కదాచిత్ అంటున్నాడు. ఇప్పుడు కాదు, ఏ కృతయుగంలో పుట్టలేదు, ఏ త్రేతాయుగంలో పుట్టలేదు. What happen Hari?
Hari, reduce the volume.
ఇంకా అంటున్నాడు, నా కదాచిత్ నా జాయతే మ్రియతేవా, అసలు పుట్టలేదు, చావదు. కదాచిత్ కదాచిత్ నాయం భూత్వా భవితావా నా భూయః అంటున్నావేమో. వీడు మా ఇంట్లో కొత్తగా అతిథి వచ్చాడు, ఒక పిల్లవాడు పుడితే కొత్తగా పుట్టాడు అంటున్నావు. ఒకడు వెళ్ళిపోతే మా ఇంట్లోంచి ఒక బుజుర్గులో వెళ్ళిపోయినాడు అంటున్నావు. ఇది వరకు ఉన్నవాళ్ళు లేరు, ఇది వరకు ఉన్నవాడు అట్లే ఉన్నాడు, కొత్తవాడెవడు పుట్టలేదు, కొత్తవాడెవడు రావట్లేదు. ఈ ఉన్నవాడు ఎప్పుడు ఉన్నవాడే. వీడు ఇంకొకసారి నాయం భూత్వ ఇదివరకు లేకుండా ఉండి ఇప్పుడు పుట్టడం లేదు, ఇదివరకు ఇప్పుడు ఉండి ఎక్కడికో పోవటం లేదు. అంటే ఈ ప్రపంచంలో మొట్టమొదట ఎంతమంది ప్రాణులు ఉన్నారో ఇప్పటికీ అంతే ఉన్నారు. అదెట్లా ఉన్నారయ్యా? మనుషులు జనాభా పెరిగిపోతున్నది కదా. జనాభా పెరిగిపోతోంది అంటే ఎన్నో చీమలు చచ్చిపోయినాయి, ఎన్నో దోమలు చచ్చిపోయినాయి కదా. మనుషులు ఎక్కువైపోయినారనుకో, అప్పుడు ఒక్కసారి ఏ ఫ్లైటో లేకపోతే ఏ ట్రైనో పడేస్తుంది. మళ్ళీ వీళ్ళందరూ ఆ చిన్న క్రిములో కీటకాలుగానో పుడతారు. ఎందుకంటే ప్రకృతి ఇంత ఆహారం సృష్టించి ఇంత జీవుల్ని పోషించాలి, ఇంత గాలి, ఇంత తిండి, ఇవన్నీ కూడా. ఈ మనుషుల సంఖ్యగా పెరిగారనుకో మిగిలిన జీవరాశులు తగ్గిపోతూ ఉంటాయి, మిగిలిన జీవరాశులు పెరిగినాయనుకో మనుషులు చచ్చిపోతూ ఉంటారు. బ్యాలెన్స్ ప్రకృతి చేసుకుంటుంది. ఎందుకని? అది దాని పని. లేకపోతే ఎవరు ఫ్లైట్లు పడగొడుతున్నారు, ఎవరు అవి విమానాలు అవి ఎవరు కూలుస్తున్నారు, ఎవరు రైలు కింద పడేస్తున్నారు, ఎవడు పడే ఎవడో ఈ టెర్రరిస్టులు వస్తే ఏదో ఒక అటాక్ చేశారు, కానీ అట్ట కాకుండా ఎంతమంది చచ్చిపోతున్నారు. నిన్నైతే అది ఫ్లోరిడాలోనో ఎక్కడో ఒక చోట గదిలో పడుకున్నట మంచంతో సహా భూమిలోకి దిగిపోయిందిట. అక్కడ కన్నా అట్లా వస్తూ ఉంటాయట ఈ కంట్రీలో.
అక్కడ అది లైమ్ స్టోన్, సున్ని లైమ్ స్టోన్తోని ఆ వాటర్ వచ్చి వచ్చి ఆ హోల్ అయిపోతున్నట్టు, సింక్ హోల్స్.
అదే సున్నపురాయి హోల్ అయిపోతుంది సింక్.
Oh, Okay okay okay.
దాన్ని సింక్ హోల్స్ అంటారు.
చచ్చిపోయాడా?
చచ్చి మొత్తం మంచంతో సహా దిగిపోయినాడు. ఆ మిగిలిన గదుల్లో అందరు ఉన్నారు, ఈ గదిలో వాడు మంచంలో పోతున్నాడు, అరుస్తున్నాడట. వంద అడుగుల లోపలికి వెళ్ళిపోయాట చూస్తూ చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంట్లో మనుషులు.
అబ్బా!
అంటే మృత్యువు మృత్యువు అంటే అది నీ మృత్యువు కాదంటోంది. వాడికి ఈ పని అయిపోయింది, ఇంకో ఇంకో దేహాన్ని పొందాలనుకున్నాడు. ఏదో ఒక రకంగా అది ప్రకృతే చేస్తోంది. ఇప్పుడు రోగం వచ్చి మనిషి చచ్చాడు అంటే రోగం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రకృతిలో నుంచే కదా బ్యాక్టీరియా పుట్టింది కదా, వాడిని తీసుకెళ్ళిపోతోంది. నాయం భూత్వా భవిత న భూయః, చూడు ఆలోచించు. అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఎంత మంచి శ్లోకం అంటే ఇది. పురాణ, ఈ పురాణ పురుషుడైన వాడు అజహ పుట్టలేదు, శాశ్వతుడు, వీడికి నిత్య మరణం లేనివాడు, వీడికి మరణం లేదు. అజో నిత్య శాశ్వతోయం పురాణ న హన్యతే హన్యమానే శరీరే. కఠోపనిషత్తులో నచికేతుడికి యమధర్మరాజు ఇదే చెప్తాడు. ఆత్మ అనేది అజహ, అది పుట్టుక లేదు, నిత్యం, అది శాశ్వతంగా ఉండేది. అటువంటి దాన్ని నా హన్యతే హన్యమానే శరీరే, నా హన్యతే ఎవ్వడూ దాన్ని చంపటం లేదు, అది చంపబట్టం లేదు, ఎవడు చంపటం లేదు. యముడు ఊపర్ వాళ్ళ ఎత్తుకుపోయినాడని, దేవుడు న్యాయం లేకుండా చేశాడని మనుషులు మాటలు అంటున్నారు. ఎవ్వడూ వీడిని చంపటం లేదు, వాడికై వాడు అసలు చావటం లేదు. బాల్యం యవ్వనము కౌమారము వస్తే నువ్వు అసలు ఏమీ బాధపడలేదు. ఏది నీ చిన్న బాల్యం ఏది, ఇంత పిల్లవాడు నువ్వేవి అంటే అది చచ్చిపోయింది కదా. ఇప్పుడు పెద్దవాడుగా ఇది పుట్టింది కదా, ఇది పుట్టి అది చచ్చిపోతే నువ్వు బాధపడకుండా ఉన్నావా? ఇది పోయి ఇంకోటి పుడితే అంటే తథా దేహాంతర ప్రాప్తి, ముసలైపోయింది, ఈ శరీరాన్ని ఎన్నాళ్ళు భరించలేను పో, ఇది వద్దనుకుంది. హాయిగా మళ్ళీ బాల్యం, మళ్ళీ యవ్వనం, మళ్ళీ కౌమారం. కిందటి సంవత్సరం చెట్టు ఆకులన్నీ ఏవి ఎండి మూడుగోలే, మళ్ళీ కొత్త ఆకులు పుడుతున్నాయా పుట్టడం లేదా? ఈ కొత్త ఆకులు మళ్ళీ ఇలాగే ఉంటాయా? మళ్ళీ శిశిర ఋతువు వస్తే మళ్ళీ ఈ ఆకులు కూడా రాలిపోతాయి. మరి ఆకులు రాలితే నువ్వు ఏడవటం లేదా? మనిషి చచ్చిపోతే ఏడుస్తున్నావా? ఆలోచించు. ఇది పుట్టడం లేదు, చావటం లేదు. అర్జున, గురుదేవులు నాకు ఇంకా దీనికి ఏం చెప్తారంటే, నా జాయతే మ్రియతే వా కదాచిత్. ఒక ట్రైన్ వెళుతోంది, రైలు పట్టాల మీద ఒక రైలు పోతోంది. ఒక స్టేషన్లో ఆగింది. కొంతమంది మనుషులు ఎక్కారు.
వాళ్ళకి ఎక్కడా చోటు దొరకలే. అంటే ఒక కంపార్ట్మెంట్ మరి క్రిక్కిరిసి ఉంటుంది, వాళ్ళు ఏ ఏది ముందు ఆగితే దాంట్లో ఎక్కేస్తారు. ఎక్కిన తర్వాత వాళ్ళు అట్లా ఊరుకోరు, వెస్టిబ్యూల్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఇంకో కంపార్ట్మెంట్లో పోతారు. అంటే రిజర్వేషన్ ఉన్నవాడు అక్కడే కూర్చుంటాడు, లేనివాడు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చుందామని పోతూ ఉంటాడు. రైలంతా తిరుగుతూ ఉంటాడు. ఒక కంపార్ట్మెంట్లో అంతా చెత్త చెదారం పోసి బిచ్చగాళ్ళన్నీ చండాలం చేసి కంపార్ట్మెంట్లో వెళుతున్నాడు. క్రిక్కిరిసి ఉండి అక్కడంతా తాగి ఎవడో వాంతి చేసుకుని వెళితేనే మహానరకంలాగా అసహ్యంగా ఉంది ఒక కంపార్ట్మెంట్. కానీ వాడు అందులో లేడు, కానీ దానిలో నుంచే వెళ్ళాల్సి వస్తుంది వాడు. ఇంకో కంపార్ట్మెంట్లోకి వెళ్ళాడు. అక్కడ చక్కగా నీట్గా మనుషులు మంచి ఏసీలు వేసుకున్నారు, మంచి స్మెల్ వస్తుంది, పరిశుభ్రంగా ఉంది, సెంటులు అంతా ఉంది. ఆ కంపార్ట్మెంట్ పాస్ అయిపోతుంటేనే వాడికి చాలా హాయిగా ఉంది. స్వర్గం ఇది, నరకం అది. రైల్లో వాడు ప్రయాణం చేసి పోతూ ఉన్నాడు. వాడికి ఎక్కడా ఇంకా చోటు దొరకలే. ఎక్కడ ఖాళీ దొరుకుతుందో, అంటే వాడు ఎక్కడికి పోయి వాడికి ఎక్కడ రాసి పెట్టిందో అక్కడ చోటు కనిపిస్తుంది. అది బాగుందో బాగలేదో తెలియదు. ఒక్కోసారి ఏసీ కంపార్ట్మెంట్లో ఖాళీ ఉండి ఉంటుంది. వాడు అక్కడ కూర్చుంటున్నాడు. రైల్లో వెస్టిబ్యూల్ కంపార్ట్మెంట్లో మనుషులు పోతూ ఉంటే అయిపోయింది, ఇట్లా వీడు తిరుగుతూనే వీడు ఇంకా సీటు దొరకనే లేదు, ఇట్లాగే వెళుతూ వస్తూ పోతూ ఉన్నాడు. ఇంతట్లో నాలుగు స్టేషన్లు ఆగాక రైలు ఆగింది. వాడు దిగిపోతున్నాడు. ఎక్కేవాడు రైలు ఎక్కుతూనే ఉన్నాడు, ఎవ్వడు ఎక్కించడం లేదు. దిగేవాడు వాడు స్టేషన్ వచ్చేప్పటికి దిగిపోతూనే ఉన్నాడు. వాడు ఇందులో ఎక్కినవాడు, ఈ ప్రయాణం చేస్తున్నవాడు, దిగిపోయినవాడు, వాడు చచ్చిపోయినవాడు. ఆలోచించు, ఎప్పుడూ ఇక్కడ ఉండడంలే. నజాయతే మ్రియతే వా కదాచిత్, ఎప్పుడూ లేదన్నాడు. అయితే ఎప్పుడూ లేదంటే మీ తాత కూడా పుట్టలేదన్నాడు, మీ తండ్రి కూడా పుట్టలేదన్నాడు. కాలం ప్రవాహం నడిచిపోతూ ఉంటే వాళ్ళు వచ్చిపోతున్నారన్నాడు. ఎందుకంటే దానికి ఇంకా ఎగ్జాంపుల్ ఏం చెప్పిందంటే, నాసికాత్రయంబకంలో ఎక్కడో గోదావరి పుట్టింది. పుట్టినప్పటి నీళ్లు ప్రవహించినాయి కదా. ఇప్పుడు నువ్వు భద్రాచలంలోనో ఎక్కడో ఒక చోట గోదావరిలో స్నానం చేసావు. ఇంకా కొంత దూరం వెళ్ళి రాజమండ్రిలో ఇంకోటి ఎవడో స్నానం చేశాడు, వాడు నే గోదావరిలోనే చేశానన్నాడు, నువ్వు గోదావరిలోనే చేశానన్నావు, నాసిక్లో చేసేవాడు గోదావరిలోనే చేశానన్నాడు. అంటే మీరు ముగ్గురు ఒక నీళ్లలోనే స్నానం చేశారు కాదు, ఆ నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి.
నువ్వు స్నానం చేసిన నీళ్లు ఇప్పుడు సముద్రానికి కూడా చేరి ఉండవచ్చు కదా, మనం చెప్పలేము. నీళ్ళకైతే గుర్తు లేదు కదా, వాటికి కలర్ వేయలేదు కదా. నువ్వు ఇవి నేను స్నానం చేసిన నీళ్లు అని నువ్వు కలర్ వేసుకుంటే ఆ కలర్ ఎంత దూరం పోతుందో అవి కనుక్కోవచ్చు. కానీ అందరూ గోదావరిలో స్నానం చేసిన వాళ్ళే. అట్లా మీ తాత కూడా ఈ కాలగర్భంలోనే పుట్టాడు. ఆ ప్రవాహం వెళ్ళిపోయింది, ఆయన స్నానం చేశాడు, ఆయన వెళ్ళిపోయినాడు. మీ నాన్న వచ్చాడు, ఆయన స్నానం చేశాడు, ఆయన వెళ్ళిపోయినాడు. నువ్వు చేశావు, రేపు నీ కొడుకు చేస్తాడు, నీ మనవడు చేస్తాడు. మీరు అందరూ గోదావరిలోనే స్నానం చేసిన వాళ్ళేను. కానీ ఒకడు స్నానం చేసిన నీళ్ళల్లో ఇంకోడు చేయలేదు. మీరు అందరూ ఒక నీళ్ళల్లో స్నానం చేయలే, అవన్నీ కలిసిపోయినాయి, ఇక్కడ లేవు. అట్లా ప్రపంచంలోకి మీరందరూ వస్తున్నారు, పోతున్నారు. నా జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా న భూయః. ఎవ్వడు కూడా కొత్తగా కొత్తగా ఎవ్వడూ రావటం లేదు. ఇంతకుముందు లేనివాడు ఇప్పుడు పుట్టలేదు. నువ్వు అప్పుడు ఉన్నావు, ఇప్పుడు కృతయుగంలో నువ్వు ఉన్నావు, త్రేతాయుగంలో నువ్వు ఉన్నావు. ఇప్పుడు నాకు జ్ఞానం కలిగితే నేను ఎట్లా ఉంటానండి? ఉండను కదా. నువ్వు అంటే ఎవడివి? అయం ఆత్మ బ్రహ్మ. అయం ఆత్మ బ్రహ్మ ఎక్కడికి పోతుంది? శరీరం పోతుంది, కానీ నువ్వు పోవటానికి వీల్లేదు. నువ్వు ఇక్కడే ఉంటావు. నువ్వు అప్పుడు కూడా ఉన్నావు, అప్పుడు దేహంగా ఉన్నావు, ఇప్పుడు దేహం వదిలేసి ఉంటావు. ఎవ్వడు ఎక్కడికి పోవటం లేదు. సత్యం ఇది. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా నభూయః అజో నిత్య శాశ్వతో అయం పురాణః. వీడిప్పుడు కాదుట, పురాణః అంటే ఏమిటి? పురాణం, ఎప్పటి నుంచో ఉన్నవాడివి నువ్వు. నీకు ఇది ఫస్ట్, ఇది లాస్ట్ అని చెప్పడానికి వీల్లేదు. మరి నాకు డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదండి. నీ శరీరానికి డేట్ ఆఫ్ బర్త్ ఉంది, నీకు డేట్ ఆఫ్ బర్త్ లేదు. శరీరాన్ని శరీరిని వేరు చేయి. శరీరం నువ్వు వేసుకున్న వేషం, శరీరం కాలగర్భంలో ఉంటున్నది. శరీరానికి పుట్టుక ఉంది, శరీరానికి మరణం ఉంటుంది. దాన్ని మరణం అనం, మేము మార్పు అంటాం. నువ్వనేవాడివి, నువ్వు అసలు పుట్టలేదు, నువ్వు అసలు పోవు. ఒక యాక్టరు ఒక వేషం, ఒక సినిమాలో ఒక వేషం వేసుకుంటున్నాడు, ఇంకో సినిమాలో ఇంకో వేషం వేసుకుంటున్నాడు. ఈ వేషం వేసుకున్నప్పుడు నీకు ఎవరు భార్యో ఎవరు పిల్లలో, ఇంకో వేషంలో కూడా వాళ్లే భార్య వాళ్లే పిల్లలుగా ఉండాలని లేదు. అప్పుడు ఆ డైరెక్టర్కి చాలా కష్టం వస్తుంది. ఆ పిల్లాన్నే తెచ్చి ఇక్కడ పెట్టాలి, ఆ పిల్లల్నే తెచ్చి ఇక్కడ పెట్టాలంటే చస్తాడు వాడు. నీకు ఈ సినిమాలో ఇంకో పెళ్ళాం, ఇంకో పిల్లలు, ఇంకోళ్ళు అసలు పెళ్ళామే లేదు.
ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క రకంగా వాడు నీకు యాక్షన్ ఇస్తున్నాడు, నువ్వు చేస్తున్నావు. ఎప్పటి వరకు చేయమంటాడు? నువ్వు నటించినంత వరకు వాడు నీ నటన తీసుకుంటాడు. నేను అయ్యా నాటకం వేయదలుచుకోలేదు, ఇప్పటి నుంచి నేను ఇంట్లో కూర్చోదలుచుకున్నాను, రిటైర్ అయిపోదలుచుకున్నాను, మంచిది నాయన నువ్వేం వేయద్దు, అంతే. నీ జన్మలకి రాను అంటే అంతే, నువ్వు ఆలోచించుకో. కఠోపనిషత్తు ఇదే చెప్పింది. ఉపనిషత్తులన్నీ ఏం ఉపనిషత్తు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే కదా, ఇది సైన్స్. ఇందులో నిన్ను నమ్మమని చెప్పి పిచ్చి పిచ్చిగా ఏమీ చెప్పదు భగవద్గీత. ఉన్నది సత్యం చెప్తుంది, నీకు అర్థమయ్యేట్టు చెబుతుంది. నువ్వు ఫాలో అవ్వలేకపోతే ఇంకా ఇంత ఈజీగా ఉంటే ఇంకా మనం ఫాలో కాలేకపోతే మన కర్మ. ఆవిడ ఎవరో అన్నాడు భగవద్గీత చదువుకురా, కింద అర్థాలు చదువుకుంటే సరిపోతుందా అని. అసలు సరిపోదు. భగవద్గీత చదువుకుంటే నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నీకు ఇదేమర్థమైంది? నా జాయితే మ్రియతేవా కదాచిత్ అన్నాడు. పుట్టడం లేదు, ఎవడు చావటం లేదు అన్నావు. నా అనుభవంలో పుడుతున్నారు, చస్తున్నారు. మరి ఈ పుట్టేవాడెవడు, ఆ చచ్చేవాడెవడు? వీడు పుట్టడం లేదు చావటం లేదు అంటే ఎవడు చావటం లేదు? భగవద్గీత చెప్తున్నది అయమాత్మ బ్రహ్మ అనేటువంటి ఆ బ్రహ్మ పదార్థం అది నిరా నిరాకారం, దానికి ఆకారం లేదు, అది పంచభూతాత్మికం కాదు, అది చావదు, అది ఎప్పుడూ ఉంటున్నది, దానికి దేహంతో సంబంధం లేదు. దేహం పుడుతున్నది, దేహం చస్తున్నది. దేహం పుడుతుందని కూడా నువ్వు అంటున్నావు, మేము పుడుతుందని దేహాన్ని కూడా అనం. దేహం అసెంబుల్, దేహ సంఘాతము అంటాడు. కలెక్ట్ చేసుకున్న మొత్తం ఈ దేహం. కలెక్షన్స్ ఎప్పుడూ కూడా విడివిడిగానే ఉంటాయి. కలెక్ట్ చేసుకున్నావు అంటే అవి చాలా ఉన్నాయనే కదా అర్థం. వాటిని ఒక చోట రాసి పోసుకున్నావు కదా. చూడు, నువ్వే ఆలోచించు. నీ కన్ను ఒక ఒక మెటీరియల్, నీ చెవి ఇంకొక మెటీరియల్. చెవి పన్ను కన్ను చేయమను, కన్ను పని చెవిని చేయమను, అవి చెయ్యవు. మీ ఆఫీసులో అన్నా వాడి పని నువ్వు, నీ పని వాడు, ఇంకోటి పని ఇంకోడు చేస్తారేమో ఒకవేళ. వీళ్ళు మాత్రం చచ్చినా చేయరు. వాళ్ళు లేకపోతే వాడి పని అంటే ఆగిపోవలసింది. కన్ను చూడదనుకో, చెవి నేను చూస్తాలే వాడు చూడకపోయినా అని అనదు అనదు ఎవ్వరూ అనరు. ఏ ఇంద్రియాలు కూడా నీకు ఆ మాట చెప్పవు. వాళ్ళకి వాళ్ళకే సయోధ్య లేదు అసలు. రోజు కొట్టుకు చస్తారు, రోజు కొట్టుకు చచ్చి వాళ్ళందరూ అంటారట. కేనోపనిషత్తులో చెప్తుంది, కేనోపనిషత్తులో ఎందుకు ఈ పొట్టగాడిని ఊరికే కూర్చోబెట్టి మనమంతా తిండి పెట్టి పోషించాలి కదా.
చెప్తారు.
కళ్ళంటైట నేను చూస్తేనే వాడు తింటున్నాడు, చూసి ఇది రుచిగా ఉంటుంది, ఇది బాగుంటుంది అని చెప్తే వాడు తింటున్నాడు, పొట్ట ఏం పని చేయకుండా బాగా కూర్చొని తింటోంది అని కన్ను కొట్లాడుతోంది. ముక్కు నేను వాసన చూసి బాగుంటుంది అంటేనే అది పాచిపోయింది చెడిపోయింది నువ్వు ఇది తింటున్నారా, నేను కదా చెప్తున్నాను మీకు అది మంచిదేను తినచ్చు అని అని ముక్కు కొట్లాడుతోంది. నేను లేకపోతే మీరు ఎట్లా బతుకుతారు, నేను లేకపోతే మీరు ఎట్లా బతుకుతారు, అన్ని అవయవాలు కొట్లాడుకున్నాయి.
హ్మ్.
మేమే మేమే గొప్ప అనుకో.
సరే మీరు లేకపోండి, మరి మీ శరీరం ఉంటుంది చూద్దామని అనుకున్నారు. కళ్ళు